కార్తీక మాసంలో త్రయోదశి పర్వదినం సందర్భంగా నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం రాజవోలులోని శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా నక్షత్ర దీపోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు భారీగా హాజరై దీపాలను వెలిగించి నక్షత్ర దీపోత్సవాన్ని ఎంతో భక్తి పారవశ్యంతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమం నిర్వాహకులు, ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త చిట్టమూరి వెంకటరెడ్డి కార్యక్రమం ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో గ్రామానికి చెందిన భక్తులు, స్థానికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిట్టమూరి వెంకటరెడ్డి మాట్లాడుతూ, త్రయోదశి సందర్భంగా నక్షత్ర దీపోత్సవ కార్యక్రమం నిర్వహించామని, గ్రామంలో అందరూ సంతోషంగా సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షిస్తూ కార్యక్రమానికి నిర్వహించామని, ఈ కార్యక్రమానికి కొండ శ్రీనివాసులు రెడ్డి దంపతులు మరియు తిక్కవరపు శ్యాంప్రసాద్ రెడ్డి దంపతులు దీప దీప నైవేద్యాలకు కావాల్సిన ఏర్పాట్లకు సహకారం అందించినట్లు తెలిపారు. అందరి అందరి సహకారంతో ఎంతో వైభవంగా స్వామివారి అమ్మవార్లకు పూజా కార్యక్రమం నిర్వహించామని, వచ్చిన భక్తులకు, గ్రామ ప్రజలకు ఆ మహాశివుని ఆశీస్సులు నిండుగా ఉండాలని ఆయన కోరారు.
శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ రాజవోలు గ్రామంలో కాశీ విశ్వేశ్వర దేవస్థానాన్ని నిర్మించి గత ఎనిమిది సంవత్సరాలైంది. ఈ దేవస్థానంకి కొద్ది రోజులు దాని సుధీర్ శర్మ ఇల్లంతా పూజారులు అందరూ వచ్చి, అయ్యా ఈ దీపోత్సవం నక్షత్ర దీపోత్సవం చేద్దాము, ఈ నక్షత్ర దీపోత్సవం వల్ల గ్రామం చల్లగా ఉంటుంది, దీన్ని సహకరించి మీరు చేయాలని నన్ను కోరటం అయింది. నేను సరే అని చెప్పి ఈ దీపోత్సవం మూడు సంవత్సరాల నుంచి చేయిస్తున్నాను. ప్రజలందరూ సహకారం నాతో ఉండబట్టి నేను చేయగలుగుతున్నాను. దీనికి తోడు ఈ దీప ధూప నైవేద్యాలకి నాకు సహకరించేది ఇద్దరు వ్యక్తులు, ఒకరు కొండా శ్రీనివాసరెడ్డి దంపతులు, రెండోది తిక్కవరపు శ్యాంప్రసాద్ రెడ్డి దంపతులు. వాళ్ళకి నా ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ కార్యక్రమం ఎల్లవెల్లా జరగాలని, ప్రజలందరికీ వాళ్ళ అనుగ్రహం నాకు పొందాలని, వాళ్ళ ఆశీస్సులు నాకు ఉండాలని, ఈ కార్యక్రమం ఎప్పుడు చేయాలని ప్రతి కార్తీక మాసంలో నేను మనసారా కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.